ఇచ్చాడో ఆ మాట ప్రకారం కరువైన కష్టమైన ఇబ్బందులో కూడా పరీక్షిస్తాడు. మనం మన సొంత జ్ఞానాన్ని బట్టి వెళ్తామా, సొంత తెలివితేటలను బట్టి అడుగులేస్తామా, లేకపోతే దేవుని చిత్తాన్ని గమనించుకొని వెళ్తామా? తొందరపడితే దారి తప్పిపోతాం. అందుకే ప్రతిదీ ప్రార్థన చేయాలి. స్తోత్రం చెప్పండి. ఎంతకే ప్రార్థన చేస్తున్నారా? సమస్యలు చెప్పమంటే ఇక పెన్ను పేపర్ పట్టుకొని ఉంచోవాలి. ఇక నేను ఇన్ని సమస్యలు ఉన్న మనం ప్రార్థన చేయాలి కదా. ఏదో ఒక వారంలో ఒక పూట అయినా ఉపవాసం ప్రతిష్ఠించి ప్రార్థనలో, ఆజ్ఞ కాదండి, సలహా. కనీసం ఒక పూట అయినా ఉపవాసంలో ఉండి, అయ్యా నాకు ఆహారం కంటే నువ్వే ముఖ్యం, ఇప్పుడు పరిస్థితులు తారుమారైపోయినాయి, కుటుంబ సమస్యలు తారుమారైపోయినాయి, ఇబ్బందులు తారుమారైపోయినాయి, ఈ విషయాలు ఇదిగో నీ పాదాల దగ్గర కూర్చున్నానయ్యా, ఇప్పుడు నువ్వే నాకు దిక్కు, నా కుటుంబానికి నువ్వే దిక్కు, ఈ సమస్యలు నన్ను వేధిస్తున్నాయి అని చెప్పి దేవుని దగ్గర కూర్చుంటే గ్యారంటీ ఒక దినాన ఆ సమస్యలు కనబడకుండా దేవుడు చేస్తాడు. గట్టిగా స్తోత్రం. అంత నమ్మదగిన వాడు. ఎందుకంటే మన చెయ్యి చేయలేనిది ఆయన దక్షిణ హస్తం ఉంది. ఆయన దక్షిణ హస్తం సాహస కార్యాలు చేస్తుంది. కానీ ఎప్పుడు చేస్తుందంటే ఎప్పుడైతే మనం వెళ్ళి ప్రభువా నిన్నే ఆధారం చేసుకున్నా, నీ కటాక్షం చూపి నీ మార్గం నాకు చూపించయ్యా అని అడిగితే, ఏమండి ఒకప్పుడు అడగల, ఇప్పుడు అయిపోయాడు. ఎప్పుడైతే తను జీరో అయిపోయాడో అప్పుడు దేవుడు దర్శించాడు. స్తోత్రం చెప్పండి. మోషే ఇప్పుడు రా, నువ్వేది చేయలేకపోయావు అది నేను చేపిస్తారా అంటే, నా వల్ల కాదు, నోటి మాంద్యం గలవాడు, నాకు ఏ తలాంతు లేదు, నేను చేయలేనయ్యా, ఎవరినన్నా తీసుకెళ్ళయ్యా, నా వల్ల కాదు బాబు అన్నాడు. నీ వల్ల కాదంటున్నావుగా, ఇప్పుడు నువ్వే నాకు కావాలి రా, నా దగ్గర ఏమీ లేదయ్యా, ఒక కర్ర అదొక్కటి చాలు రా. జీవము లేని కర్ర తీసుకొని గొప్ప కార్యాలు మోషే ద్వారా దేవుడు చేయించాడండి. చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం. ఈరోజు మనం ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. ఎటు చూసినా నాకు ఆదుకునేవారు లేరయ్యా, మంచి ఉద్యోగం లేదయ్యా, నాకు సహాయపడేవారు లేరయ్యా, చక్కని చదువు లేదయ్యా, నా బంధువులందరూ నన్ను వదిలేశారయ్యా, నాకు ఏ దారి లేదయ్యా, నా బిడ్డలకు ఏ దారి లేదు. ఏ దారి లేకపోవడమే మంచిది. స్తోత్రం చెప్పండి. ఆ వైపు చూస్తే ఆ దారి ఉంది. ఏ దారి? యేసయ్య. స్తోత్రం. ఆయనకి మొర్రపెట్టగలిగి మన చేతులు ఆయన వైపు ఎత్తగలిగితే, నీవు చేయలేనిది, జ్ఞానం చేయలేనిది, మనుషులు మనకు తోడైండి చేయలేనిది గొప్ప కార్యాలు దేవుడు చేయిస్తాడు. స్తోత్రం. గట్టిగా స్తోత్రం. ఆ తర్వాత తీసుకొచ్చాడు. మోషే ప్రార్థన చేయగా గొప్ప కార్యాలు చేశాడు. ఎప్పుడో తెలుసా? కటాక్షం చూపయ్యా, నా వల్ల కాదయ్యా, ఇంతమంది ప్రజలు నా వల్ల కాదయ్యా, ఏం చేయాలో అర్థం కావట్లేదయ్యా, నీ కటాక్షం చూపుతానన్నావు కదా, నీ కటాక్షం వల్ల నాకు దారి చూపు అని మొర్ర పెట్టాడు. హల్లెలూయా. మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి, మోషే ప్రార్థించగా మన్నాను కురిపించితివి, యెహోషువ యెహోషువ ప్రార్థించగా
సూర్య చంద్రుల నాపితివి.
కొడు. యెహోవా నీ నామము ఎంతో బలమైనది,
ఎంతో బలమైనది.
హల్లెలూయా. మోషే కర్ర పట్టుకొని, అయ్యా ఇజ్రాయేలీలు తరుముతా వెనక ఫరో సైన్యం వస్తుంది, ఎర్ర సముద్రం ఉంది, ఏందయ్యా మాకు నట్టేట ముంచావు అన్నట్టుగా వాళ్ళు మొరపెడుతుంటే మోషే కూడా ప్రార్థన చేస్తే దేవుడు ఏమన్నాడు తెలుసా? మోషే సాగిపో అన్నాడు. ఏంటి సాగిపోయేది సముద్రంలోకా? నీ కర్ర చాపు, సముద్రం రెండు పాయలు అవుతుంది అన్నాడు. ఎప్పుడైతే కర్ర చాపాడో రెండు పాయలు అయింది. ఏంటది? సముద్రం. స్తోత్రం. మోషే ప్రార్థన చేయగా బండలో నుండి నీళ్ళు వచ్చినాయి. మోషే ప్రార్థన చేయగా ఆకాశం నుండి మన్నా ఆహారంగా కురిపించబడింది. స్తోత్రం. ఈరోజు ప్రియులారా, నాకు నీ కటాక్షం చూపయ్యా అని ఎవరైతే మొరపెడతారో, నా కుటుంబానికి నువ్వే దిక్కయ్యా, నీ కటాక్షం చూపయ్యా అని ప్రతి అడుగులో ఎవరైతే ప్రార్థన చేస్తారో వారి జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. ఆమేన్. సాహస కార్యాలు చేస్తాడు. చెప్పండి ఆమేన్. హల్లెలూయా.